హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కొన్ని సోలార్ ఎనర్జీ రిలేటెడ్ స్టాక్స్ గురించి తెలుసుకుందాం. అదేవిధంగా ఈ సోలార్ ఎనర్జీ రిలేటెడ్ స్టాక్స్లో గత కొంతకాలంగా ఇన్వెస్టర్స్కి ఏ విధంగా ఉపయోగపడ్డాయి, అదే అదేవిధంగా ఏ విధమైన బెనిఫిట్స్ అయితే వాళ్ళు పొందగలిగారు, అదేవిధంగా ఈ green energy stocks రిలేటెడ్గా మనకి ఫైవ్ టైప్స్ ఉంటాయన్నమాట. Solar energy, wind energy, hydro energy, clean energy, bio energy. ఈ ఫైవ్ టైప్స్లో ఫస్ట్ సోలార్ ఎనర్జీ రిలేటెడ్గా కొన్ని స్టాక్స్ గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు ఫస్ట్ స్టాక్ వచ్చేసరికి బోరోసిల్ రెన్యూవబుల్స్ లిమిటెడ్. ఇది సోలార్ రిలేటెడ్గా, సోలార్ సోలార్ ప్యానల్ రిలేటెడ్గా మన ఇండియాలో మంచి మార్కెటింగ్ ఉన్న కంపెనీల్లో ఇదొకటి, బోరోసిల్ రెన్యూవబుల్ ఎనర్జీ. లాస్ట్ సెషన్లో ఈరోజు సెషన్ క్లోజ్ అయినప్పుడు ఫైవ్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ ఫైవ్ డేస్లో గమనిస్తే minus two point three five percent negative returns ఇవ్వడం జరిగింది. లాస్ట్ వన్ మంత్లో ట్వంటీ సెవెన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి five point six zero percent returns ఇవ్వడం జరిగింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో సిక్స్టీన్ పర్సెంట్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది, సెవెంటీ రూపీస్ ఇంక్రీజ్ అయింది. అదేవిధంగా ఇయర్ టు డే చూసుకున్న సిక్స్టీన్ పర్సెంట్ రిటర్న్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ వన్ ఇయర్లో five rupees ఫో ఫార్టీ పైసా ఇంక్రీజ్ అయ్యి one point zero seven percent returns ఇవ్వడం జరిగింది third July two thousand twenty three నుంచి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి మనం గమనించిన టూ థౌజండ్ నైన్టీన్ నుంచి nearly one ninety eight percent అయితే రిటర్న్ ఇవ్వడం జరిగింది. Three hundred and thirty eight rupees increase అయ్యి one hundred and ninety eight percent అయితే రిటర్న్ ఇవ్వడం జరిగింది. మ్యాక్సిమంలో మనం చూసుకున్న three three naught three rupees increase అయింది, వన్ ఫార్టీ సెవెన్ పర్సెంట్ అంటే up to two thousand eighteen నుంచి ఇది టూ not five rupees దగ్గర నుంచి ఫైవ్ not నైన్కి three naught three rupees increase అయ్యి వన్ ఫార్టీ సెవెన్ పర్సెంట్ అయితే ఇన్వెస్టర్స్కి రిటర్న్ ఇవ్వడం జరిగింది. ఈ స్టాక్ యొక్క market capital six thousand six thirty crores మాత్రమే. ఫిఫ్టీ టూ వీక్స్ హై వచ్చేసరికి six hundred sixty nine rupees and fifty two weeks లో వచ్చేసరికి three ninety one rupees. So ఈ స్టాక్ని ఫోకస్ చేసుకోండి. ఈ స్టాక్ కూడా రెన్యూవబుల్స్ రిలేటెడ్గా సోలార్ ప్యానల్స్ వీటి రిలేటెడ్ మంచి బజ్ ఉన్న స్టాక్. ఈ స్టాక్ని ఖచ్చితంగా ఫోకస్ చేసుకునే సోలార్ రిలేటెడ్గా, సోలార్ ఎనర్జీ రిలేటెడ్గా కూడా ఈ స్టాక్ని ఫోకస్ చేసుకునేవచ్చు. ఈ Borosil Renewables Limited is the first and only solar glass manufacturer in in India. ఇండియాలో first and only solar glass manufacturer in India. The company spotted the opportunity in this segment quite early and commissioned the solar glass manufacturing facility at Bra Bharuch in India state of Gujarat in January two thousand ten. గుజరాత్కి సంబంధించిన స్టేట్లోంచి బారూచ్ ప్రాంతంలో జనవరి టూ థౌజండ్ టెన్ నుంచి the first and only solar glass manufacturing company కింద పనిచేస్తుంది. ఎట్ ప్రజెంట్ now అందరూ సోనా సోలార్ ప్యానల్స్ కానీ ఇండస్ట్రీ లెవెల్లో, హోమ్ లెవెల్లో, కమర్షియల్ లెవెల్లో కానీ అన్ని చోట్ల సోలార్ యూటిలైజేషన్ బాగా ఉందన్నమాట. ఎందుకు పవర్ కన్జంప్షన్ చేసుకోవడానికి, అలాగే మన ఇండివిజువల్లో కూడా ఇప్పుడు ఇళ్లపైన కూడా సోలార్ ప్యానల్స్ రిలేటెడ్ చేస్తున్నాడు. గవర్నమెంట్ రిలేటెడ్గా, సెంట్రల్ గవర్నమెంట్ రిలేటెడ్గా కొన్ని స్కీమ్స్ కూడా సోలార్ గ్లాస్ రిలేటెడ్గా కూడా వాళ్ళు కొన్ని అప్రూవ్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఫ్యూచర్లో కూడా సోలార్కి మంచి బజ్ అయితే క్రియేట్ అవ్వటానికి ఉందన్నమాట. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి second stock Websol energy system limited. ఈ వెబ్సోల్ ఎనర్జీ సిస్టమ్ లిమిటెడ్ కూడా సోలార్ ఎనర్జీ రిలేటెడ్గానే సోలార్ సెల్స్ అండ్ మాడ్యూల్స్ రిలేటెడ్గా ఇది కమర్షియల్ పర్పస్ అండ్ ఇండస్ట్రియల్ పర్పస్లో తయారు చేస్తూ ఉంటుంది. అంటే ఇది కమర్షియల్ గోల్స్ కానీ ఇండస్ట్రియల్ గోల్స్ కానీ సంబంధించి మ్యానుఫ్యాక్చరర్స్ కానీ ప్రోడక్ట్స్ ఆఫ్ ఐటమ్స్ కానీ లేకపోతే ఆఫీస్ సైడ్ కానీ కమర్షియల్ సైడ్స్ కానీ ఏదైతే ఉపయోగిస్తుంటారో వాళ్ళు సోలార్ రిలేటెడ్గా ఉపయోగించే వాటికి ఈ వెబ్సోల్ ఎనర్జీ సిస్టమ్ నుంచి తయారు చేయడం జరుగుతుంది. వీళ్ళు సోలార్ సెల్స్ మరియు మాడ్యూల్స్ అనేది తయారు చేయడం జరుగుతుంది. ఇది ఈరోజు సెషన్ వచ్చేసరికి ఫోర్టీన్ రూపీస్ నెగిటివ్లో క్లోజ్ అయింది. Two point five five four percent negative returns ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ ఫైవ్ డేస్లో గమనిస్తే thirty two rupees negative returns ఇచ్చి five point three seven percent down down అయింది. అలాగే లాస్ట్ వన్ మంత్లో ఎయిటీన్ రూపీస్ డౌన్ అయ్యి నెగిటివ్ రిటర్న్స్ అయితే త్రీ పర్సెంట్ ఇచ్చింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో three hundred and fifteen rupees increase అయ్యి one twenty six percent positive returns ఇచ్చింది. ఇయర్ టు డేలో కూడా సేమ్ ఉంది. లాస్ట్ వన్ ఇయర్ గమనించినట్లయితే four hundred and seventy eight rupees nearly eighty six rupees ఉంది. లాస్ట్ ఇయర్ జూలై ఈ డేట్కి three third July two thousand twenty త్రీకి ఎయిటీ సిక్స్ రూపీస్. అక్కడి నుంచి వన్ ఇయర్లో nearly four hundred and seventy eight rupees increase అయ్యి five hundred and five fifty five percent అయితే రిటర్న్స్ ఇవ్వటం జరిగింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో five thirty seven rupees increase అయ్యి నైన్టీన్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. మ్యాక్స్లో చూసుకున్న మనకి మ్యాక్సిమంగా గమనించిన two hundred and thirteen percent return అయితే ఇవ్వటం జరిగింది. Up to two thousand seven నుంచి సెవెంటీన్ ఇయర్స్ పీరియడ్లో two hundred and thirteen percent ఇన్వెస్టర్స్కి return ఇవ్వటం జరిగింది వెబ్సాల్ ఎనర్జీ సిస్టమ్ లిమిటెడ్. ఇది సోలార్ సెల్స్ మరియు మాడ్యూల్స్ని తయారు చేసే commercial and industrial purpose based company అన్నమాట. ఈ కంపెనీ యొక్క మార్కెట్ క్యాపిటల్ కూడా two point four three crores four thirty crores. Just fifty two weeks high కూడా seven hundred and forty three rupees and fifty two weeks లో వచ్చేసరికి eighty two rupees. Fifty two weeks లో వచ్చేసరికి ఎయిటీ టూ రూపీస్. ఇది ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి చెందిన కంపెనీ. నెక్స్ట్ థర్డ్ స్టాక్ వచ్చేసరికి Sterling and Williamson renewable energy limited. ఇది కూడా సోలార్ ఎనర్జీ రిలేటెడ్ స్టాక్. ఈ స్టాక్ కూడా ఈరోజు సెషన్లో two rupees forty paisa negative returns అయితే ఇవ్వడం జరిగింది. Point three four percent negative returns అయితే ఇవ్వడం జరిగింది. మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి sixteen thousand fifty seven five seventy crores sixteen thousand five seventy crores. Highest వచ్చేసరికి fifty two weeks eight hundred and twenty eight rupees. ఈ సోలార్ రిలేటెడ్గా ఏమేం బిజినెస్లు ఉన్నాయో కూడా ఒకసారి చెక్ చేద్దాం ఇప్పుడు.
ఈ స్టెర్లింగ్ అండ్ విల్సన్ వెబ్సైట్లో కనుక మనం వెళ్తే ఇక్కడ బిజినెస్ అని ఉంటుంది. బిజినెస్లో మనం turnkey data centers, building the right infrastructures for big data security, వీటి రిలేటెడ్ డేటా సెక్యూరిటీ రిలేటెడ్గా డేటా సెంటర్స్ని టర్కీ రిలేటెడ్గా మెయింటైన్ చేయడం జరుగుతుంది. అలాగే renewable energy renewable energy world's leading solar E P C and O and M solutions providers. ఇంకా డీటెయిల్స్ కావాలంటే మనం ఆ కర్సర్ మీద క్లిక్ చేసుకొని పూర్తి డీటెయిల్స్ తీసుకోవచ్చు. అలాగే M P P building the lattice work of modern infrastructures రిలేటెడ్గా ఎంపీపీ, అలాగే industrial E P C related design and building critical projects రిలేటెడ్గా transmissions and distributions, uniting the nation under one grid, one grid కింద తెచ్చేటట్లుగా ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్. అలాగే స్టెర్లింగ్ జనరేటర్స్ రిలేటెడ్గా వీళ్ళ బిజినెస్ అయితే కొనసాగిస్తూ ఉంటారు వీటిని స్టెర్లింగ్ అండ్ విలియమ్సన్ వాళ్ళు. అదేవిధంగా వీళ్ళ ప్రాజెక్ట్స్ కనుక మనం గమనిస్తే టర్కీ డేటా సెంటర్స్ రిలేటెడ్గా జైపూర్లో డేటా సెంటర్ ఒకటి ఉంది. అదేవిధంగా గ్లోబల్ కొలొకేషన్ డేటా సెంటర్ పూణేలో ఉంది ఇండియాలో. మెయిన్ వన్ డీసీ వచ్చేసరికి అక్రా ఘనాలో ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి రెన్యూవబుల్ ఎనర్జీ రిలేటెడ్గా Rajasthan, Haryana and solar power plant వచ్చి ఛత్తీస్గఢ్. అలాగే ఎంఈపీ వచ్చేసరికి ఇండియాలో గుర్గాన్లో ఉంది, గుజరాత్లో ఉంది, సేమ్ యాజ్ వెస్ట్ బెంగాల్లో కూడా ఉంది వీళ్ళ ప్రాజెక్ట్స్ అనేది. ఈపీసీ కూడా same as Gujarat and Karnataka, రాజస్థాన్లో ఉంది. ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్స్ ఏదైతే ఉందో power grid corporation of India ఇండియాలో ఉంది. అదేగా Odisha power transmission corporation new Bargarh ఉంది. Power grid corporation of India Imphal ఇండియాలో ఉంది. స్టెర్లింగ్ జనరేటర్స్ కనుక కనిపిస్తే అరే విక్టరీ వెలై గుర్గాన్ ఇండియాలో ఉంది. అలాగే ఎంవిల్ I park Gurgaon India. అదేవిధంగా క్యాన్సర్ హాస్పిటల్ లక్నో ఇండియాలో ఉందన్నమాట. సో ఈ రెన్యూవబుల్ ఎనర్జీ రిలేటెడ్ సోలార్లో లాస్ట్ ఫైవ్ డేస్లో కనుక మనం గమనించినట్లయితే forty two rupees negative returns ఇచ్చి five point five eight percent అయితే నెగిటివ్ రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ వన్ మంత్లో three point five one percent negative returns ఇచ్చింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో కనుక గమనిస్తే two sixty five rupees increase అయ్యి ఫిఫ్టీ నైన్ పర్సెంట్ అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. ఇయర్ టు డేలో కూడా fifty nine percent. Last one ఇయర్గా గమనించుకుంటే four hundred twenty rupees increase అయ్యి one forty four percent returns ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో thirteen point seven six percent returns ఇవ్వడం జరిగింది. ఎయిటీ సిక్స్ రూపీస్ ఇంక్రీజ్ అయింది. మ్యాక్స్లో చూసుకున్నా కూడా thirteen point seven six percent అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. ఇది twenty third August two thousand nineteen నుంచి స్టాక్ మార్కెట్లో లిస్ట్ అవడం వల్ల అక్కడి నుంచి ఈ ఫైవ్ ఇయర్స్లో nearly one forty four percent in one year, అలాగే thirteen point seven six percent in five ఇయర్స్లో రిటర్న్స్ అయితే ఇన్వెస్టర్స్కి ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ వచ్చి ఫోర్త్ స్టాక్ జోడియాక్ ఎనర్జీ. ఈరోజు సెషన్లో థర్టీ సెవెన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి ఫైవ్ పర్సెంట్ అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ ఫైవ్ డేస్లో గమనించినా కూడా twenty one percent upper circuit, just ఈ మార్కెట్ క్యాపిటల్ కూడా వన్ థౌజండ్ క్రోర్స్ మాత్రమే. ఫిఫ్టీ టూ weeks high వచ్చేసరికి seven hundred seventy eight rupees.
ఫిఫ్టీ టూ వీక్స్లో వచ్చేసరికి ఇక్కడ one hundred and seventeen rupees. Straight సెషన్స్లో upper circuit కొడుతూ వస్తుంది గత కొంతకాలంగా కూడా ఈ సోలార్ రిలేటెడ్గా. లాస్ట్ వన్ మంత్లో చూసుకున్నా కూడా ఇది ట్వంటీ టూ పర్సెంట్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో టూ సెవెంటీ త్రీ పర్సెంట్ ఇచ్చింది. ఇయర్ టు డేలో కూడా సేమ్ ఉంది. లాస్ట్ వన్ ఇయర్లో ఫోర్ ఎయిటీ పర్సెంట్ అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కనుక మనం గమనించినట్లయితే నైన్ హండ్రెడ్ నైంటీ ఎయిట్. ఇది లిస్టింగ్ వచ్చేసరికి up to two thousand seventeen నుంచి మనకి లిస్టింగ్లో ఉంది. లిస్టింగ్ దగ్గర నుంచి ఈ రోజు వరకు two thousand two hundred and seventy six percentage అయితే రిటర్న్ ఇవ్వడం జరిగిందనమాట. ఇది మార్కెట్ క్యాపిటల్ కూడా last one point zero nine crores అంటే one point zero ninety crores మాత్రమే. ఫిఫ్టీ టూ వీక్స్లో seven hundred seventy eight rupees. ఇదేంటంటే మెయిన్గా మనం గుర్తుంచుకోవాల్సింది ఇక్కడ అప్పర్ సర్క్యూట్లు కొడుతుంది. ఇది ఒక small cap, just one thousand crores small cap. ఇది వచ్చేసరికి సోలార్ రిలేటెడ్గా ప్రోడక్ట్స్ తయారు చేయడం జరుగుతుంది. అలాగే generators, water heaters, diesel and generators రిలేటెడ్గా ఇది ప్రోడక్ట్స్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి సెట్ చేయటం వంటివి చేస్తూ ఉంటుందన్నమాట. సో ఇది ఒక మార్కెట్ క్యాపిటల్, తక్కువ మార్కెట్ క్యాపిటల్, స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన థౌజండ్ క్రోర్స్ మార్కెట్ క్యాపిటల్. దీన్ని జస్ట్ అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే స్మాల్ క్యాప్ కేటగిరీలో ఎక్కువ వోల్టాలిటీలు అయితే ఉంటాయి. సో నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి వారీ రెన్యూవబుల్ టెక్నాలజీస్ లిమిటెడ్. ఇది ఈరోజు సెషన్లో నైంటీ ఎయిట్ రూపీస్ అప్పర్ సర్క్యూట్లో ఫైవ్ పర్సెంట్ లాక్ అయింది. అదేవిధంగా లాస్ట్ ఫైవ్ డేస్లో చూసుకున్నా కూడా ఇది three point seven six percent return ఇవ్వడం జరిగింది, సెవెంటీ ఫైవ్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి. లాస్ట్ వన్ మంత్లో నెగిటివ్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది, seventeen point seven zero percent. అలాగే లాస్ట్ సిక్స్ మంత్స్లో గమనించినట్టయితే six sixteen twenty nine rupees increase అయ్యి three seventy one percent return ఇవ్వడం జరిగింది. ఇయర్ టు డేలో కూడా three seventy one percent same ఉంది. లాస్ట్ వన్ ఇయర్లో గమనిస్తే ఎయిటీన్ ఫార్టీ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి ఎయిట్ టెన్ పర్సెంట్ రిటర్న్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో sixty one thousand eight eighty three percent return ఇవ్వడం జరిగింది up to two thousand nineteen నుంచి. సేమ్ మ్యాక్స్లో చూసుకుంటున్నా up to two thousand twelve నుంచి, అంటే ట్వెల్వ్ ఇయర్స్లో two thousand sixty five rupees increase అయ్యి seventy three thousand two hundred and thirty three percent అయితే రిటర్న్ ఇవ్వడం జరిగింది. ఫిఫ్టీ టూ వీక్స్ హైలో three thousand thirty seven rupees వరకు వెళ్ళింది. ఫిఫ్టీ టూ వీక్స్ హై వచ్చేసరికి మార్కెట్ క్యాపిటల్ వచ్చి nearly twenty thousand crores, nineteen point five forty crores అయితే మార్కెట్ క్యాపిటల్ ఉంది. వారీ రెన్యూవబుల్ టెక్నాలజీస్ మెయిన్ వచ్చేసరికి సోలార్లో గ్రౌండ్ మౌంటెడ్ సోలార్, అలాగే రూఫ్ టాప్ సోలార్, అలాగే వాటర్ మీద ఫ్లోటింగ్ సోలార్, ఈ మూడు రకాలవి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి సెట్ చేయటం, వీటి రిలేటెడ్గా సర్వీస్ని అందించడం ఈ వారీ రెన్యూవబుల్స్ టెక్నాలజీస్ మెయిన్గా సిస్టమ్ అనమాట. ఇది గత కొంతకాలం నుంచి ఈ విధంగా రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ స్టాక్, లాస్ట్ స్టాక్ వచ్చేసరికి సెలెక్ట్ ఎనర్జీ సిస్టమ్ లిమిటెడ్. ఈరోజు సెషన్లో eighteen rupees fifty paisa less అయ్యి one point four seven percent negative returns అయితే ఇవ్వటం అయింది. ఇది టైర్ వన్ పీవీ సోలార్ మాడ్యూల్స్ను తయారు చేయడం జరుగుతుంది, మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అందించడం జరుగుతుంది. మెయిన్గా ఇది సోలార్ రిలేటెడ్గా మంచి బజ్ ఉన్న కంపెనీ. ఇది లాస్ట్ ఫైవ్ డేస్ నుంచి Seventy two rupees negative returns అయితే ఇవ్వడం జరిగింది. Five point five one percent decline అయ్యి లాస్ట్ వన్ మంత్ నుంచి twenty five rupees negative returns ఇచ్చి one point ninety nine percent decline అయింది. సిక్స్ మంత్స్ నుంచి six nought eight rupees increase అయ్యి ninety six point seven seven percent returns ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ వన్ ఇయర్ నుంచి గమనిస్తే టూ ఎయిటీ పర్సెంట్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. Nine hundred and twelve rupees increase అయింది. సేమ్ ఫైవ్ ఇయర్స్లో గమనిస్తే one thousand six seventy rupees six seven rupees increase అయ్యి సిక్స్ ట్వంటీ నైన్ పర్సెంట్ అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. మ్యాక్సిమంలో చూసుకున్న one thousand eighty five rupees increase అయ్యి సెవెన్ సిక్స్టీన్ పర్సెంట్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది up to two thousand sixteen నుంచి up to two thousand six నుంచి. సో ఈరోజు మనం చెప్పుకున్న స్టాక్స్ వచ్చేసరికి సోలార్ ఎనర్జీ రిలేటెడ్ స్టాక్స్ అనమాట. ఈ స్టాక్స్ని ఫోకస్ చేసుకొని ఏ విధమైన అప్డేట్స్ కావాలన్నా ఆ వెబ్సైట్లో కానీ వాటికి సంబంధించిన రిలేటెడ్గా కూడా మనం చెక్ చేసుకోవచ్చు. వాటి ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ ఎలా ఉంది, వాటి బ్యాలెన్స్ షీట్స్ కానీ వెబ్సైట్లోకి వెళ్తే క్లియర్గా ఉంటుంది. అదేవిధంగా మీరు వాడే యాప్స్లో కానీ ప్రతి ఒక్కటి ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ ప్రొప్రైటరీస్ పర్సంటేజ్ ఎలా ఉంది, షేర్ హోల్డింగ్ ప్రతి ఒక్కటి చూసుకోవచ్చు. మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి కొన్ని కొన్ని stocks small cap small cap కేటగిరీకి సంబంధించి స్మాల్ చాలా తక్కువ అనమాట. నియర్లీ టూ థౌజండ్ బిలో ఉన్నవి కూడా రెండు మూడు స్టాక్స్ ఇందులో ఉన్నాయి. అలాంటి స్టాక్స్తో ఏంటంటే మళ్ళీ హై బజ్ రేట్లో అయితే ఉన్నాయి. హై ప్రైజింగ్లో ఫిఫ్టీ టూ వీక్స్ హైలో కూడా ఈ స్టాక్ కూడా ఫోర్టీన్ నైంటీ టూ రూపీస్ వరకు ఉంది. అలాంటివి చెక్ చేసుకొని ఒకసారి గ్యారంటీడ్గా రిటర్న్స్ వచ్చేవి లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకునే స్టాక్స్ని మీరు ఎంచుకోవచ్చు చక్కగా. సో ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.